దళిత బహుజన హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుక ఘనంగా జరిగాయి. రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా రమేష్ కుమార్ పర్యవేక్షణ జరిగిన కార్యక్రమానికి పాస్టర్ జి శైలేష్ కుమార్ క్రీస్తు సందేశాన్ని అందించారు. సండే స్కూల్ విద్యార్థిని విద్యార్థులు క్రిస్మస్ పాటలకు నృత్య ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA doctor Chadalavada Aravind Babu, Ananya hospital అధినేత డాక్టర్ సింగరాజు సాయికృష్ణ, దళిత బహుజనుల హక్కుల పోరాట సమితి ఉద్యోగుల సంఘం అధ్యక్షులు పుల్లకూర సురేష్, బీజేపీ నాయకులు రంగిశెట్టి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సెమీ క్రిస్మస్ కేకును కట్ చేసి కొవ్వొత్తులను ప్రదర్శించారు.
ప్రజానాయకుడు గోదా రమేష్ గారికి, అదేవిధంగా మరి దైవజ్ఞులు దైవజనులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరూ కూడా క్రీస్తు ఏదైతే మనకు మార్గం చూపించాడో ఆ మార్గాన్ని అనుసరించాలి. మరి ప్రతి మతంలో కూడా అదే చెప్తారు. ఎన్ని మతాలు ఉన్నా కానీ అన్ని మతాల్లో ప్రభు ఒకడే. ఆ ప్రభువు వేరు వేరు రూపాల్లో ఉంటారు. రూపాన్ని బట్టి మనం వారిని ఆరాధిస్తుంటాం. మరి ఇటువంటి కార్యక్రమంలో ఈ నెల మొత్తం కూడా మనం అందరం కూడా బైబిల్ చదువుతూ, బైబిల్లోని వాక్యాల్ని అందరికీ చెప్తూ, పక్కవాడిని ప్రేమిస్తూ, పేదవాడికి సహాయం చేస్తూ మనం అండగా ఉండాలని చెప్పి మరి ఆనాడు మరి
ఈ సెమీ క్రిస్మస్ అనేది ప్రతి సంవత్సరం కూడా ఈ గోదా రమేష్ గారు అందరినీ కూడా ఒక పేదవాళ్ళందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి, అలానే అన్ని మతాల వారిని, అన్ని పార్టీల వారిని కూడా కలిపి అందరం కూడా ఏకమయ్యి ఈ సెమీ క్రిస్మస్ జరపడంలో అందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి గత 8 సంవత్సరాల నుంచి కూడా నేను అటెండ్ అవుతూ ఉన్నాను. గోదా రమేష్ గారికి ఈ సందర్భంగా నేను అభినందనలు తెలుపుతున్నాను. అలానే యేసు ప్రభు అనే ఆయన అందరికీ కూడా ఆదర్శనీయులు, అందరికీ కూడా ప్రభు ఆయన. ఒకటే ఒకటి సింపుల్ డైలాగ్, సింపుల్ వాక్యం చెప్తాను నేను. ఆయన చెప్పింది, ప్రేమే లక్ష్యం, సేవే మార్గం. ఈ రెండే. అందరితో ప్రేమగా ఉండాలి, ఎవరిని ద్వేషించకూడదు. అలానే మనకి చేతనైనంత వరకు సేవ చేయాలి.